మే పదమూడు మే పదమూడు జరిగేటువంటి ఎన్నికల్లో మీకు రెండు ఓట్లు ఉంటాయి.
One vote is for the central government in Delhi.
ఒకటి కేంద్ర ప్రభుత్వం లోక్సభకి ఢిల్లీకి వెళ్ళేటువంటి వాళ్ళకి వేసేటువంటి vote,
And one vote is for the state government of Andhra Pradesh.
రాష్ట్ర శాసనసభకి వేసేటువంటిది రెండో vote.
We are asking one vote for Comrade Appala Narasa and one vote for our Congress candidate, Sri Gangadhar Swami.
Gangadhar Swamy. ఈ ఇద్దరికి అప్పల నర్సుకి ఒక ఓటు, అట్లాగే గంగాధర్ స్వామికి ఒక ఓటు మీరు ఎన్నికల్లో ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
What is your own experience of the last ten years, my dear brothers and sisters?
గత పదేళ్ల నుంచి మీ సొంత అనుభవం ఏంటో చెప్పండి.
In this whole Araku tribal area, we know that the constitutional rights of tribal communities, the legal rights of tribal communities are being bulldozed by the B J P government at the center.
దేశంలోనూ అట్లాగే మన అరకు ప్రాంతంలో కూడా గత పదేళ్లు ఇప్పటిదాకా మనం సాధించుకున్నటువంటి గిరిజనుల యొక్క హక్కులన్నీ, ఆదివాసీ హక్కులన్నీ కూడా బుల్డోజ్ చేసి వాటిని ధ్వంసం చేసి నాశనం చేసింది బీజేపీ ప్రభుత్వం.
After decades of struggle of tribals, in two thousand six, under the U P A government led by the Congress Party, the struggles, the fight of the tribals was resulting in the Forest Rights Act of two thousand six.
రెండు వేల ఆరులో గిరిజన యొక్క పోరాటాల ఫలితంగా దేశవ్యాప్తంగా సాధించినటువంటిది అటవీ హక్కుల చట్టం. అటువంటి అనేక పోరాటాల ఫలితంగానే ఆ చట్టం అనేటువంటిది వచ్చింది.
That law was to prevent the takeover of tribal land in the name of development, in the name of advance.
మన భూముల్ని, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి భూముల్ని అభివృద్ధి పేరుతోటి, పరిశ్రమల పేరుతోటి మన భూముల్ని లాక్కోవడానికి హక్కు లేకుండా అటవీ హక్కుల చట్టం తీసుకొచ్చాం.
That act was an act which gave strength to tribal communities to get rid of historical injustice against you.
మీకు అనేక తరతరాల నుంచి జరుగుతున్నటువంటి గిరిజన ప్రాంతంలో మన భూముల మీద మనకు హక్కులు లేవు. కానీ ఈ చట్టం ద్వారా రెండు వేల ఆరులో ఈ చట్టం ద్వారా గిరిజనులకు పట్టాలు ఇవ్వడానికి, గిరిజనుల యొక్క పట్టాలు ఇవ్వడానికి హక్కును సాధించుకోవడం అనేటువంటి జరిగింది.
In this area, we saw the bauxite mining companies who were coming here to grab the forest land, to mine the forest land. It is your struggle across the Araku constituency which prevented the loot of forest land, of forest resources, of forest wealth by the bauxite mafia.
ఈరోజు మన గిరిజన ప్రాంతం అంతా గిరిజనులు ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బాక్సైట్ ని దాన్ని తవ్వి తీయడానికి, దాన్ని లాక్కెళ్ళి అమ్ముకోవడానికి, మన సంపదని లూటింగ్ చేయడానికి రెండు వేల ఆరులో పనిచే ప్రయత్నం చేస్తే ఈ చట్టం ఉన్నందువలన వాళ్ళు చేయకుండా అడ్డుకోవడం అనేటువంటిది మనం చేశాం.
Your struggle, your sacrifice, I salute you, my dear brothers and sisters.
మీరు ఆనాడు చేసిన పోరాటానికి నేను చేతులెత్తి మీకు సల్యూట్ చేస్తున్నాను. మీ పోరాటాల ఫలితంగానే మీ భూములన్నీ మీకు నిలబడి మీ చేతిలో ఉన్నాయి.
But in the last ten years, that law that we passed in two thousand sixteen, this Modi government has tried to destroy, dilute, eliminate those rights of the Forest Rights Act.
అటవీ హక్కుల చట్టం ద్వారా మనం సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ రెండు వేల పదహారులో బీజేపీ తీసుకొచ్చినటువంటి చట్టాల ద్వారా అంతకు ముందు ఉన్నటువంటి వాటన్నింటినీ సంరక్షించుకోవడానికి, మనం కాపాడుకోవడానికి లేకుండా కొత్త చట్టం దుర్మార్గంగా తీసుకొచ్చింది.
My dear friends, yesterday, Modi ji came to Visakhapatnam.
నిన్ననే మన దేశ ప్రధాని మోడీ అనకాపల్లి విశాఖపట్నం జిల్లాకు వచ్చారు.
Who did he go to support?
ఎందుకు వచ్చారు ఆయన? ఎవరు సపోర్ట్ చేయడానికి వచ్చాడు?
A candidate who is known to be the representative of the bauxite mining mafia. Prime Minister went to support a representative of the bauxite mining mafia.
అనకాపల్లిలో పోటీ చేస్తున్నటువంటి ఆయన మైనింగ్ కడప నుంచి తీసుకొచ్చినటువంటి ఆయన అనకాపల్లిలో పెట్టి రేపు బాక్సైట్ తవ్వకాలు చేయడానికి ఈయన ఆయన్ని ఇక్కడ అభ్యర్థిగా పెట్టి ఆయన్ని సమర్థించడానికి మోడీ గారు ఢిల్లీ నుంచి వచ్చారు.
In ten years, they have tried to take away our rights.
They have brought amendments to the Forest Conservation Act. My dear friends, the Gram Sabha is the heart of tribal democracy.
రెండు వేల పదహారు తీసుకొచ్చినటువంటి అటవీ సంరక్షణ చట్టంలో ఏమిటి ప్రధానమైందంటే, మనకి అటవీ హక్కుల చట్టంలో ఉన్నటువంటి గ్రామ సభ. ఈ గ్రామ సభ అనుమతి లేకుండా, మన గిరిజనుల అనుమతి లేకుండా నువ్వు ఒక్క సెంటు తీసుకోవడానికి కానీ ఎవరికి ఇవ్వడానికి కానీ హక్కు లేదు. అలాంటి దాన్ని గ్రామ సభ అనేటువంటిది లేకుండా ఈ చట్టం అనేటువంటిది వచ్చింది.
The Constitution recognizes the Gram Sabha.
గ్రామ సభని భారత రాజ్యాంగం కూడా సమర్థించింది, భారత రాజ్యాంగంలో ఉంది.
The law recognizes the Gram Sabha.
ఈ ఆ చట్టం పదం కూడా లేదు.
Nobody can come into the village and start a project without the consent of the Gram Sabha.
ఇప్పటిదాకా ఎవరు ఎటువంటి ప్రాజెక్టులు పెట్టాలన్నా, ఎవడు బయట వాడు వచ్చి మన భూమి సెంటు తీసుకోవాలన్నా గ్రామ సభ ఆమోదం లేకుండా చేయడానికి లేదు.
But now that Gram Sabha word has gone out of the law thanks to the Modi government.
Modi యొక్క దీనివల్ల ఇప్పుడు ఆ గ్రామ సభ మనకున్నటువంటి హక్కు లేకుండా చేశారు.
Now they want to bring Adani, Ambani, all the big companies here to take away the wealth and make the tribals homeless, displace the tribals from the tribal forests and resources.
Modi ప్రభుత్వం ఈ మన గిరిజన ప్రాంతాలన్నింటికీ అదాని, అంబానీ ఇట్లాంటి పెద్ద పెద్ద కోటేశ్వర్ల పెద్దవాళ్ళందరినీ తీసుకొచ్చి మనల్ని ఇక్కడి నుంచి గెంటేసి మనకి ఇల్లు లేకుండా, మన సెలవు లేకుండా, మనం జీవించేదానికి అవకాశం లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
That B J P candidate who is coming here for your vote is asking you to give your vote for what? To give your vote to put the stamp on the elimination of all the rights over forests of the tribal communities.
ఈరోజు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఎందుకు వస్తున్నారు? ఆ అభ్యర్థికి కానీ ఓటేస్తే మనం మన మనకి ఏ రకమైనటువంటి హక్కు లేకుండా చేసుకోవడానికి ఓటేసినట్టే.
And therefore, my dear friends, to save your rights, to save the Constitution, To save the PESA Kanoon, to save the fifth schedule areas, to prevent displacement, you have to defeat the B J P and its ally, the Telugu Desam Party.
మనకి ఇప్పటిదాకా ఉన్నటువంటి పీసా చట్టం కానీ, ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజ్యాంగంలోని షెడ్యూల్ కానీ ఇవన్నీ కాపాడుకోవాలంటే బీజేపీని ఓడించాలి. బీజేపీని ఓడిస్తేనే మన హక్కులన్నింటినీ కాపాడుకోవడానికి, భారత రాజ్యాంగాన్ని కాపాడటానికి వీలవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
All over the country, people are rejecting the B J P.
BJP దేశమంతా కూడా ఈరోజు దేశ ప్రజానీకం బీజేపీని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు.
Now they have come to Andhra Pradesh with the tire, tire puncture.
Tyre puncture అయినటువంటి బీజేపీ దేశమంతా గత రెండు దఫాల ఎన్నికల్లో కూడా దానికి టైర్ పంచర్ అయిపోయింది. గతంలో వేసిన ఓట్లు కూడా ఇప్పుడు వేయడం లేదు. అందుకని ఆంధ్రప్రదేశ్ గా టైర్ పంచర్ తీసుకొని బీజేపీ ఇక్కడికి వస్తా ఉంది.
Now that tire puncture, to jack up the car, who is the stepney for the B J P puncture tire?
BJP tyre puncture అయినటువంటి బీజేపీకి స్టెఫ్నీ లాగా దాన్ని పైకెత్తడానికి జాకీ లాగా ఎవరు వస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ లో ఆ టీడీ టీడీపీ దానికి తోడ్పడుతా ఉంది.
The stepney, the name of the stepney, the manufacturing factory of the stepney is the Telugu Desam Party, Chandrababu Naidu ji.
Chandrababu Naidu Telugu Desam party దానికి స్టెఫ్నీగా, దానికి ఈరోజు తోడ్పడేదానికి బీజేపీ పంచర్ అయినటువంటి దానికి తోడ్పడేటువంటి పని ఈ రోజు వాళ్ళు చేస్తున్నారు.
This is T D P's role today, to fix the tire puncture of the B J P. Shame on the T D P.
ఇది టీడీపీ యొక్క పాత్ర ఆంధ్ర రాష్ట్రంలో. దీనికి విచారించాలి, బాధపడాలి. టీడీపీ యొక్క పాత్ర ఈ రకంగా ఉండడం అనేది చాలా బాధాకరం.
And therefore, to defeat the B J P government at the center, it is essential to defeat the T D P ally of the B J P government.
బీజేపీని ఓడించాలంటే ఈరోజు బీజేపీని ఓడించడమే కాదు, దానికి మిత్రులుగా ఉన్నటువంటి, దానికి తొత్తులుగా ఈరోజు పొత్తు పెట్టుకున్నటువంటి టీడీపీని కూడా ఓడించాలి.
And what about the Y S R Party?
YSR party పరిస్థితి ఏమిటి?
My dear friends, in the last elections, out of twenty-five M Ps, twenty-three M Ps you had sent of the Y S R Party.
రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రం యొక్క ఇరవై ఐదు పార్లమెంటు శాసన లోక్సభ స్థానాలకి ఇరవై మూడు వైఎస్ఆర్ పార్టీకి ఆంధ్ర ప్రజానీకం కట్టబెట్టారు.
What did They do when they went to Delhi?
వాళ్ళు ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఇరవై మూడు మంది పార్లమెంటు లోక్సభ సభ్యులు ఏం చేశారు?
Did they demand special status for Andhra Pradesh?
Andhra Pradesh కి విభజన చట్టం ద్వారా వచ్చినటువంటి స్పెషల్ స్టేట్ ప్రత్యేక హోదాని ఎప్పుడైనా అడిగారా?
Did they fight against price rise?
ధరలకు వ్యతిరేకంగా ఏమన్నా పోట్లాడారా?
When Modi government brought the anti-Kisan laws, did they fight against that?
పార్లమెంటులో రైతాంగానికి వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలు చేస్తే వాటి మీద ఏమైనా మాట్లాడారా?
No, they did not. Did they fight for the tribals? Your M P who you sent in parliament, when Modi was bulldozing the tribal laws, did the Y S R M P raise a single voice of protest against that bulldozer?
మీరు లో అరకు లోకసభ నుంచి పంపించినటువంటి మీ లోక్సభ అభ్యర్థి ఒక్కసారైనా నోరెత్తి గిరిజనులకు అన్యాయం జరుగుతుందని, గిరిజన హక్కులన్నీ కూడా లాక్కుంటే ఒక్కసారైనా మాట్లాడారని అడుగుతున్నాను.
No, they did not do it. Why? Y S R M Ps had Fevicol on their mouth, had gum on their mouth, had baka on their mouth. Baka, na?
బంక బంక బంక.
Uh, banka, you know banka, na? Special banka for Y S R M Ps. Not a single word when tribals were being attacked by the laws of the B J P.
గిరిజన హక్కుల మీద దాడి జరుగుతుంటే లోక్సభలో చట్టాలు పాస్ చేస్తూ ఉంటే ఇక్కడ లోక్సభకు ఎన్నికైనటువంటి వైఎస్ఆర్ ఎంపీ నోటికి ఫెవికాల్ పెట్టుకొని, బంక పెట్టుకొని, నోటిని తెరవకుండా అడగకుండా మాట్లాడేటువంటి ప్రయత్నం.